మన సంక్రాంతికి అయితే హై హైలైట్ నిజంగా అసలు ప్రభుత్వమా జంగల్ రాజ్యమా ఇదే అని చెప్పి అనిపించే విధంగా జరిగింది నిజంగా జంగల్ రాజ్యం అనేది జంగల్ రాజ్యం అనేది మామూలుగా ఇప్పుడు చూసిండం మనం నిజంగా నాగరిక ప్రపంచంలో మనం ఉన్నామా అన్నది క్వశ్చన్ మార్క్ అనిపించే విధంగా సంక్రాంతి అనేది చేసినారు వీళ్ళు ఎంత దారుణం అంటే అసలు ఆ వీడియోలు చూస్తూ ఉంటా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్న వీడియోలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది మొబైల్ రికార్డింగ్ డ్యాన్సులు మొబైల్ బండ్లల్లో కొత్తపేటలో రికార్డింగ్ డ్యాన్సులు రోడ్డు మీద రికార్డింగ్ డ్యాన్సులు పెడతా ఉంటే మనుషులందరూ పరిగెత్తా ఉన్నారు పాటలు చూస్తే తాగురా తాగి చిందేయరా అని రికార్డింగ్ డ్యాన్సులు దారుణమైన స్థాయిలో రికార్డింగ్ డ్యాన్సులు మొబైల్ లిక్కర్ మొ మొబైల్ వ్యాన్లలో ఏకంగా లిక్కరు మొబైల్ అసలు ఏ స్థాయిలో జరిపినారని అంటే ప్రతి నియోజకవర్గంలో ఆక్షను ఇవన్నీ చేయడానికి ఆక్షను మా పులిందరిలో కూడా మూడు కోట్ల కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే మూడు కోట్లకు అమ్ముకున్నాడు వీళ్ళు ఎక్కడి ఎక్కడి నుంచో వచ్చి అక్కడ సెటప్ చేస్తారు తొమ్మిది సెంటర్లలో ఎనిమిది సెంటర్లలో పెట్టుకుంటారు టికెట్లు దోచేయడము ఆశ్చర్యం ఏంటని అంటే ప్రభుత్వం దగ్గరుండి ఎమ్మెల్యేల కింద చంద్రబాబు కింద లోకేష్ కింద అందరూ పంచుకోవడం పోలీసులకింత ఇటువంటి పరిపాలన ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా చూను కూడా చూడాల ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందనంటే ఈ జంగల్ రాజ్యం అనేది నిజంగా అనుకుంటేనే ఆశ్చర్యం కలిగించే విషయం ఓ డిఎస్పీ అనేవాడు మైకు పట్టుకుంటాడు యూనిఫామ్లో ఉన్నాడు మైక్ పట్టుకున్నాడు ఊపేయి కుదిపేయి అంటాడు డిఎస్పీనా అసలు ఇది ఏం మనిషి అని చెప్పి అర్థం కావడం అసలు భీమవరం మీటింగ్లోనే అసలు ఇది ఇస్తే ఇది ఇది నిజంగా సమాజంలో ఉన్నామా సమాజంలో ఉన్నామా లేమా అసలు ఏం జరుగుతూ ఉంది జంగల్ రాజ్యం అంటే ఇంక ఇది కాకపోతే ఇంక ఏ రాజ్యం ఇది అని చెప్పి ఆశ్చర్యం కలిగించే విషారు నిజంగా ఈ బరితెగింపు అన్నది ఈ విచ్చలబిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే నిన్న ఈరోజు పేపర్లో చూసిన కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అసలు మనిషేనా అసలు ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు అసలు ఎరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి బెదిరించి రేపు చేసి హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపెట్టి ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు ఈడు కూనా రవికుమార్ ఈయన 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 గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు సత్యవీడు ఎమ్మెల్యే కోనేటు ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేస్తే చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు ఎంత దారుణంగా జరుగుతుందని అంటే ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ మంత్రి సంధ్యారాణి పిఏ ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆయమను జైల్లో పెడతాను ఆమె మీద కేసు ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ ఇంకోడు ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆయనతో మాట్లాడుతున్నాడు ఈడు అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు ఈడు అశ్లీలంగా చేస్తూ అసలు వీళ్ళు ఎవడు అసలు ఏ ఏ ప్రపంచంలో ఉన్నా ఇంకోడు మంత్రి సుభాష్ వాసంశెట్టి సుభాష్ ఇంకోడు ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు అసలు డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాన మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న పనులకు అసలు ఈ స్టేజ్ ఒక ప్రభుత్వం పోవడం ఏంది దగ్గరుండి ఇట్లా టోలను తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకపోకుండా మర్చిపో జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి ఇలాంటిది ఏదైనా చేయాలంటే బొలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తాడు ఎవడు వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ప్రభుత్వం